ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీలో చట్టాన్ని చేతిలోకి తీసుకొని వ్యవహరిస్తే నేను ఉపేక్షించనని చెప్పి గట్టిగా హెచ్చరిక పంపిన నాయకుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. నీలాగా ప్రతి కార్యకర్తను విధ్వంసం పేరుతో నీ ఇష్టం, రాష్ట్రం మనదే, ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు ఏది కావాలంటే దోచుకోండి, ఇసుక దోచుకోండి, మట్టి దోచుకోండి, లిక్కర్ దోచుకోండి, భూములు ఆక్యుపై చేసుకోండి, అరాచకం సృష్టించండి, ప్రశ్నించే వాని మీద హే హత్యలు చేయండి, కేసులు పెట్టే పోలీసులను కూడా మనం ఆధీనంలోకి తీసుకున్నామని చెప్పి సొంత రాజ్యాంగాన్ని నడిపి ఐదు సంవత్సరాలు ఈరోజు మళ్ళీ అంబేద్కర్ రాజ్యాంగం అమల్లోకి వచ్చిందని చెప్పి బాధలో, ఫ్రస్ట్రేషన్లో త్రీ not seven case పెట్టారని చెప్పి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని సమర్థించే ప్రయత్నం చేశావంటే నీ మనస్తత్వం ఏంటో, ఎందుకు నిన్ను ఐదు సంవత్సరాలు ప్రజలు నిన్ను చూసి విసిగి వేసారిపోయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ ఇవ్వనటువంటి నూట అరవై నాలుగు సీట్ల తీర్పునిచ్చారో ఒక్కసారి అర్థం చేసుకో. నెల రోజులు కూడా కాలేదు మీరు ముఖ్యమంత్రి అయ్యి. నేను అడుగుతున్నాను, ఈరోజు రామకృష్ణారెడ్డి గారి మీద ఈ కార్యక్రమాలన్నీ తెలుగుదేశం పార్టీ పేపర్ ప్రచురించింది, దీంట్లో ఒక్క అబద్ధమన్నా ఉందా మాజీ ముఖ్యమంత్రి గారని చెప్పి నేను అడుగుతా ఉండా. ఎస్సీల మీద దాడులు, ఎస్టీల మీద దాడులు, ఇదే రామకృష్ణారెడ్డి గారి నియోజకవర్గంలో ఐదు సంవత్సరాల్లో ఎనిమిది హత్యలు జరిగినాయి. అన్ని వర్గాల మీద డెబ్బై తొమ్మిది హత్యలు దాడులు చేశారు. బీసీ ఎస్టీ మైనారిటీల మీద యాభై ఒక్క దాడులు చేశారు మీరు. ఇదే ప్రజలకు ముఖం చూపించలేక మీరు ఇరవై రోజుల్లో ఓడిపోయిన దానికి మొహం చూపించలేక తిరిగి జైలులో ఉన్న ఖైదీలకు మొహం చూపించేదానికి పోయినారంటే మీరు ఎటువంటి వారో మిమ్మల్ని అర్థం చేసుకోవచ్చు. ఈరోజు ఫియర్ సైకోసిస్ సృష్టించినారని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. ఫియర్ సైకోసిస్ సృష్టించింది జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలను ఒక ఫియర్ సైకోసిస్లో ఉంచినావు. అందుకే ఆ ఫియర్ సైకోసిస్ నుంచి వాళ్ళు బయటపడలేక ఐదు సంవత్సరాలు మనసులో పెట్టుకొని ఎన్నికలు వచ్చేసరికి ఓటు రూపంలో వాళ్ళ ఫియర్నంతా కూడా బయటికి తీసుకొచ్చి ఓటు రూపంలో సైలెంట్గా ఓటేసి మిమ్మల్ని ఇంటికి పంపించిందని చెప్పి నేను గుర్తు చేస్తూ ఉండా. మీరు మీలాగా ఎక్కడా కూడా అరాచకం, అవినీతి తెలుగుదేశం ప్రభుత్వంలో జరగలే. ఇరవై రోజులు కాకముందే హామీలన్నీ అమలు చేయమని అడుగుతున్నారు మీరు. ఏమయ్యా, సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించింది తెలుగుదేశం పార్టీ. మీలాగా హామీలు ఇచ్చామని చెప్పి తొంభై తొమ్మిది శాతం అమలు చేశామని చెప్పి ఊరూరా మీరు, మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు డంకా బైదాయించారే. ప్రజలు నమ్మింటే మీకు మళ్ళీ ఓట్లేసే వాళ్ళే కదా. మీరు ప్రజలకు మంచి చేసింటే, న్యాయం చేసింటే, ప్రజలకు సంక్షేమం అందించింటే, రాష్ట్రానికి అభివృద్ధి చేసింటే మీకు కూడా ఓట్లేసేవాళ్ళు. అవన్నీ చేయలేదనే కదా మిమ్మల్ని ఇంటికి పంపించారు. రాష్ట్రాన్ని ఆర్థికంగా ధ్వంసం చేశారు, అరాచకం సృష్టించారు, ప్రజలను భయభ్రాంతులు గురి గురి చేశారు మీరు. ఈరోజు సూపర్ సిక్స్ పథకాల్లో ముఖ్యమంత్రి అయిన ఇరవై రోజుల్లో, పద్దెనిమిది రోజుల్లో పేద ప్రజలకు నాలుగు వేల రూపాయలు, మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచి పాత బకాయిలు మూడు నెలలు కూడా పెంచి ఏడు వేల రూపాయలు ఇచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మిగిలిన హామీలన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేస్తాం, దీంట్లో రెండో అనుమానం లేదు. చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారంటే అవి అమలైనట్టే. యా ఈ నెల రోజులు కాకముందే హామీలు అమలు చేయలేదని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఇచ్చిన హామీలన్నీ ఎప్పుడు అమలు చేశారు, ఎక్కడ అమలు చేశారు? ఈరోజు రాజధానిని ధ్వంసం చేశావు, నీటిపారుదల ప్రాజెక్టులన్నీ ధ్వంసం చేశావు, రైతులు బాధలు పడుతున్నారు, మహిళలు బాధలు పడుతున్నారు, వ్యాపారస్తులు బాధలు పడుతున్నారు, పిల్లలు బాధలు పడుతున్నారు. అన్ని వర్గాల వాళ్ళు మీ ఐదు సంవత్సరాల పాలనలో విధ్వంసానికి గురై ఆర్థికంగా నష్టపోయి భౌతికంగా హత్యలు కూడా చేశారు. అన్ని రకాలుగా నష్టపోయిన ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. దీన్ని బాగు చేసేదానికే చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు ఎమ్మెల్యేల మద్దతు ఇచ్చి ఈరోజు రాష్ట్రంలో మళ్ళీ రాష్ట్ర పునర్నిర్మాణానికి ప్రజలు నడుం బిగిస్తే మీరు ఈరోజు జైలుకు పోయి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒక గాంధీ మహాత్ముడంట, ఆయన ఏ హత్యా నేరం చేయలేదంట, బూతులు క్యాప్చరింగ్కు బూతులు లేకపోతే పోలీసులు చట్టపరంగా చర్యలు తీసుకున్నారు, చట్టపరంగా కేసులు పెట్టారు, ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా కేసులు పెట్టారు. గుర్తుపెట్టుకోవాలి మీరు, చంద్రబాబు నాయుడు గారికి సంబంధం లేదది. ఎన్నికల కోడ్ ఉండగా కేసులు పెడితే అవన్నీ కూడా మా పైన వేసే నెపమేసి ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేశారు. ఐదు సంవత్సరాలు ప్రజలను తప్పుదారి పట్టించారు. ఇంకెవరు మిమ్మల్ని నమ్మరు, మీ పార్టీ నిలబడదు, బంగాళాఖాతంలో కలిసిపోవాల్సిందే. మీరు కూడా ఇప్పటికే రాష్ట్ర హై తెలంగాణ హైకోర్టు కూడా మీ మీద ఉన్న అవినీతి ఆరోపణలో రోజువారీ కేసులు విచారణ చేయాలని చెప్పి సిబిఐ కోర్టుకు ఆదేశాలు కూడా ఇచ్చింది. ఇది కూడా మర్చిపోయి మీరు ఈరోజు దాన్ని కేసుల నుంచి ప్రజలను దృష్టి మళ్లించేదానికి మీ మీద జరుగుతున్న లీగల్ కాన్సిక్వెన్సెస్ అన్నీ కూడా ప్రజలు మర్చిపోయే విధంగా ఏదో జైలుకు పోయి ఒక హత్యా నేరం చేసిన వ్యక్తిని, ఒక ఈవీఎంలు పగలగొట్టిన వ్యక్తిని, ఈవీఎంలు పగలగొట్టడం అంటే రాజ్యాంగాన్ని ధ్వంసం చేసినట్టే. అటువంటి వ్యక్తిని పరామర్శించిపోయి చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరించే మాటలు మాట్లాడతారా? ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నవి నువ్వు ఇటువంటి మాటలు మాట్లాడచ్చా? నీకు ఇంకెప్పటికీ అనుభవం రాదు, పరిపక్వత రాదు, నీ నైజం ఇంతే. రాష్ట్ర ప్రజలు నిన్ను ఇంకా నమ్మరుగాక నమ్మరు. నీ పార్టీ కూడా బంగాళాఖాతంలో కలిసిపోవడం ఖాయం.